ఓ సోదర సోదరీ మణులారా, మీ అందరి కోసమే భగవద్గీత. ఓ సోదర సోదరీ మణులారా, నొసటి గీత మార్చేదే భగవద్గీత, నొసటి గీత మార్చేదే భగవద్గీత.
మొత్తం గీతా జ్ఞానం చెప్పడం అయిపోయింది. ఇప్పుడు తను ఒక నిర్ణయాన్ని కూడా తీసుకున్నాడు. ఏమిటి ఆ నిర్ణయం మన చివరిలో వస్తుంది. అదేంటి? అందుకోసము నష్టో మోహ స్మృతిర్లబ్ధ్వా తత్ప్రసాదాన్మయాచ్యుత, నీ అనుగ్రహం వలన కృష్ణ, నా ఓ అచ్యుత, నీ అనుగ్రహం వలన ఇప్పుడు నా మోహం తొలగిపోయింది. అంటే ఏంటి? నా మరుపు, మరుపుదం తెలుసా, ఆ మరుపు పోయింది. ఎందుకు నేను ఇప్పుడు నేను ఎవరిని, ఎందుకు వచ్చా, ఎందుకు ఎందుకు ఈ యుద్ధం చేయాలి అన్నీ నాకు ఇప్పుడు గుర్తొచ్చింది. నా మోహం పోయింది. నష్టో మోహ స్మృతి అంటే మోహం పోయింది. తర్వాత స్మృతి లబ్ధ, స్మృతి అంటే నా జ్ఞాపకము తిరిగి వచ్చేసింది. రెండవది అంటే ఏంటి? మరుపు పోయింది, జ్ఞానం వచ్చేసింది. తర్వాత స్థితోస్మి, ఇప్పుడు జ్ఞానం రాగానే ఇప్పుడు నేను స్థిరున్నయ్యాను, స్థిరత్వాన్ని పొందాను. స్థిరత్వాన్ని పొంది స్థి స్థితోస్మి గత సందేహ. గత సందేహ అంటే నాకు ఇప్పుడు సందేహాలన్నీ కూడా నాకు తీరిపోయినాయి. నాకు ఇప్పుడు సందేహాలు ఇంకేం లేవు, సందేహాలు తీరిపోయినాయి నాకు ఇప్పుడు. స్థితోస్మి గత సందేహ కరిష్యే అంటే ఈ నాలుగు వచ్చాయి కాబట్టి నేను ఇప్పుడు ఏం చేస్తా? కరిష్యే వచనం తవ, నువ్వు చెప్పిన విధంగా చేస్తా, చేయడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. అంటే ఏంటి? కృష్ణ కార్యాలకు సిద్ధపడ్డాడు. అంటే భగవద్గీత జ్ఞానం ద్వారా మనలో కలగవలసిన మార్పు ఏమిటంటే కృష్ణ కార్యాలకు సిద్ధపడము. కృష్ణ కార్యాలకు మనం సిద్ధపడ్డాము, పడుతున్నాము అంటే మనకు భగవద్గీత జ్ఞానం అర్థమైనట్టు. కృష్ణ కార్యాలకు సిద్ధపడట్లేదు అంటే గీతా జ్ఞానం మనకు అర్థం కాలేదు అని అర్థం. కరిష్యే వచనం తవ, నువ్వు చెప్పిన విధంగా చేయడాన్ని సిద్ధంగా ఉన్నాను అని అర్జునుడు పలికాడు అంటే అది గీతా జ్ఞానం పూర్తిగా అర్థమైంది. ఇది దానికి గుర్తు అనమాట. కృష్ణ భగవద్గీత జ్ఞానం విన్న తర్వాత ఆ వ్యక్తి, ఆ శ్రోత, నేను ఇప్పుడు కృష్ణ కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని పలికాడు అంటే గీతా జ్ఞానం అర్థమైంది. అంటే ఆ శ్రోత ధన్యుడయ్యాడు, ఆ శ్రోతకు చెప్పినటువంటి వక్త కూడా ధన్యుడయ్యాడు. శ్రోత ధన్యుడయ్యాడు, తద్వారా తను తన కార్యాన్ని సాధిస్తున్నాడు. వక్త కృష్ణుడికి ప్రియమైన వాడయ్యాడు. కృష్ణుడికి ప్రియమైన వాడై ఎంతటి ప్రియుడు అంటే ఈ మానవుల్లో ఎవరు కూడా అంతటి ప్రియమైన వాడు కృష్ణుడికి ఎవరు ఉండరు. ఇప్పుడే కాదు, భవిష్యత్తులో కూడా. చూసారు ఎంత అద్భుతం. కాబట్టి ఇక్కడ నా మోహం పోయింది కృష్ణ అని ఆపలేదు. నీ నీ వాక్యం నువ్వు పలికిన విధంగా చేయడం నేను సిద్ధం. కరిష్యే వచనం తవా అన్నాడు.
ఆ విధంగా భగవద్గీతకు పూర్ణత్వం వచ్చింది. అర్జునుడు ఆ పలికిన మాట ద్వారా భగవద్గీతకు పూర్ణం వచ్చింది. కృష్ణ నువ్వన్నీ చెప్పినట్టే బాగానే ఉంది, కానీ నాకు నాకు చేయబుద్ధి కావట్లేదు అన్నాడు అనుకోండి, అది వేరే విధంగా. కానీ అది అది కాదు. కాబట్టి ఈ భగవద్గీత మనం చదువుతున్నాం. భగవద్గీతను విని అంత ముందరగా నేను చేయను అన్న వ్యక్తి ఇప్పుడు నేను చేస్తాను అన్నాడు. చేస్తాను కూడా ఏంటి, ఏదో సెంటిమెంట్తో కాదు, ఏదో భావుకతతో కాదు. ఇప్పుడు నా మోహం పోయింది, నా జ్ఞాపకం తిరిగి వచ్చింది, ఇప్పుడు నా మనసు స్థిరంగా ఉంది, నాకు సందేహాలన్నీ పోయినాయి, ఇప్పుడు నువ్వు చెప్పినట్టు చేస్తా. నాలుగు పలికాడు. అంటే నిజంగా గీతా జ్ఞానం అర్థమైన వారికి ఎటువంటి మోహం కలగదు, ఎటువంటి మోహం కలగదు. తర్వాత ఈ పని చేయొచ్చా, ఈ పని చేయొద్దా, ఈ పని చేస్తే నేను మోహంలో చిక్కుంటానా అనే అతడు ప్రతి కార్యంలో ప్రతి కార్యాన్ని కూడా కృష్ణుడితో సంబంధాన్ని చూస్తాడు. ఏ కార్యం చేస్తాడు కృష్ణుడితో సంబంధాన్ని చూస్తాడు. కృష్ణుడితో సంబంధాన్ని చూసే కారణంగా అతడు ఎప్పుడు కూడా మోహానికి గురికాడు. అది ఎప్పుడు స్మృతి ఉంటుంది, స్మృతి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ కార్యంతో కృష్ణుడికి ఈ సంబంధం ఉంది, స్మృతి పర్ఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి అది స్థిర హాయిగా ఉంటుంది. స్థితోస్మి స్థిరమ స్థిర మానస చిత్తుడే ఉంటాడు. అతను ఎటువంటి సందేహాలు ఉండవు, అతనికి ఎటువంటి సందేహాలు ఉండవు. ఎందుకంటే కృష్ణుడు చెప్పాడు కదా, సర్వకర్మాణ్యపి సదా కుర్వాణో మద్వపాశ్రయ అని చెప్పాడు. కాబట్టి ఏ పనులు అన్ని పనులు చేసినప్పుడు నా భక్తుడు నన్ను పొందుతున్నాడు అని చెప్పాడు. కాబట్టి అతనికి ఎటువంటి సందేహాలు ఉండవు, హాయి ఆనందంగా తీసుకుంటాడు. వందేళ్ళైనా కూడా ఆ కృష్ణ కార్యాలు చేయడం సిద్ధంగా ఉంటాడు. చూడండి, డెబ్బై ఏళ్ల సమయంలో ప్రభుపాదుల వారు అమెరికాకు ఆ పడవలో వెళ్ళ, సముద్రంలో అదేంటి షిప్లో వెళ్ళారంటే ఊహించగలమా మనం? డెబ్బై ఏళ్ళ సమయంలో ఎవరన్నా ఎవరన్నా ఊహించగలరా? తర్వాత ఆయన ఎనభై ఏళ్ల వరకు పన్నెండేళ్ల పాటు పద్నాలుగు సార్లు ప్రపంచం తిరిగారండి. అర్థం చేసుకోండి. అంటే ఏంటి, వాళ్ళకి ఎటువంటి సందేహం ఉండదు. ఆయన అదేంటి తన శిష్యులకు ఆడవాళ్ళకు మగవాళ్ళ తమ శిష్యులైనటువంటి ఆడవాళ్ళకి వివాహాలు చేయించారు. అయ్యో సన్యాసి వివాహాలు చేయించడం ఏంటండి బాబు? వాళ్ళకి ఎటువంటి సందేహం ఉండదు, సందేహాలు ఏముండవు వాళ్ళకి. ఎందుకంటే ప్రతి కార్యాన్ని వాళ్ళు కృష్ణుడితో జోడిస్తున్నారు. అంటే భగవద్గీత సంపూర్ణంగా మేనిఫెస్ట్ అయింది వాళ్ళ యాక్టివిటీలో. కరిష్యే వచనం తవ. ఈ విధంగా డెబ్బై రెండవ శ్లోకంలో అర్జునుడు అర్జునుడు అడిగా కృష్ణుడు, విన్నావా, చక్కగా విన్నావా లేదా, మోహం పోయిందా లేదా? డెబ్బై రెండు. డెబ్బై మూడులో మోహం పోయింది.
సూటి ప్రశ్న, సూటి సమాధానం. చక్కగా విన్నావా లేదా? మొహం పోయిందా అంటే చక్కగా విన్నావా అని ఆపలేదు. చక్కగా విన్నావా అంటే ఆ విన్నా అని మన సగం వస్తుంది. చక్కగా విన్నావా లేదా, మోహం పోయిందా లేదా? సూటి సమాధానం, మోహం పోయింది, నా జ్ఞాపక శక్తి వెనక్కి వచ్చింది, ఇప్పుడు స్థిత స్థిమితపడ్డాను, సందేహాలు నాకు ఇప్పుడు ఏం లేవు, నువ్వు చెప్పింది చేస్తా, అయిపోయింది. ఇది గీత. ఇది గీత యొక్క ప్రభావం. దాంతో గీతకు సంపూర్ణత సంపూర్ణత్వం వచ్చేసింది. ఆ సంపూర్ణత్వం రాగానే అతడు కృష్ణుడు చెప్పిన కార్యాలను సిద్ధపడ్డాడు. వెంటనే తన విల్లంబులు ఎత్తాడు. విల్లంబులు ఎత్తాడు, అంతే అయిపోయింది. చేను అన్నటువంటి వ్యక్తి కార్యం చేయడానికి సిద్ధపడ్డాడు. ఏమిటా కార్యము? తాతను చంపడం, గురువులను చంపడం, సోదరులను చంపడం, మేనమామలను చంపడం. చూడండి, అంతమంది వాళ్ళ పేర్లు చెప్పాను, వాళ్ళ పేర్లు చెప్పి వీళ్ళందరినీ ఏ విధంగా చంపుతాను కాబట్టి యుద్ధం చేయనన్నాడు. కాబట్టి వీళ్ళందరినీ ఇప్పుడు చంపడానికి సిద్ధపడ్డాడు, కృష్ణుడు చెప్పాడు కాబట్టి. అంటే ఏంటి, వాళ్ళకి సందేహాలే ఉండదు. నేను చేసే కార్యము ఇది నా ఇంద్రియ ప్రీత్యర్థం కాదు అనే సంగతి తెలుసు. మోహం పోయింది, స్మృతి వచ్చింది, తర్వాత స్థి స్థిమిత మనస్సును పొందినవాడు, తర్వాత సందేహాలు లేకుండా అయ్యాడు, కాబట్టి సిద్ధపడ్డాడు. కాబట్టి అటువంటి వాళ్ళకు గీతా జ్ఞానం తర్వాత సంపూర్ణంగా సంపూర్ణంగా వాళ్ళు కృష్ణ కర్మలలో నెలకొంటారు. కృష్ణ కర్మలు నెలకొంటారు. అటు అటువంటి కర్మలలో నెలకొల్పడం కోసమే, ఆ విధంగా కృష్ణ కర్మలలో నెలకొల్పడం కోసమే భగవద్గీత. కృష్ణుడు ఎంతో ఎంతో పని చేయాలి. ఇప్పుడు ఎంతమంది ప్రభుపాద వారి శిష్యులు వేలాది మంది పనిచేస్తే తప్ప ఈ భాగవతాలు ఎట్లా వచ్చాయి? ఒకసారి ఆ భాగవతం వెనక చూడండి, దాని సబ్జెక్ట్ ఇండెక్సు, శ్లోకా ఇండెక్సు, తర్వాత రెఫరెన్స్ ఇండెక్సెస్, జనరల్ ఇండెక్స్, ఎన్నెన్ని పేజీలు రాశారు వాళ్ళు, ఎంత ఎన్ని రాత్రులు వాళ్ళు ఎంత కష్టపడ్డారు, ఎన్ని దివారాత్రాలు వాళ్ళు ఎంత కష్టపడి వచ్చింది. మన భక్తి అంటే చాలు, చాలా ఈజీ అయిపోయింది. ఏమిటంటే హాయిగా జపం చేసుకోవచ్చు, హరే కృష్ణ హరే కృష్ణ జపం చేసుకోవచ్చు, హాయిగా వీరింటికి వెళ్ళడం, వెళ్ళి కూర్చోవడం, వాళ్ళు గంట సేపు కీర్తన చేస్తారు, భోజనం పెడతారు, తిని ఇంటికి రావడం, అంత హాయిగా ఉందండి బాబు. భక్తి అంటే హాయిగా ఉంది. పిల్లలకు కూడా ఉత్సాహంగా ఉంటుంది. ఎవరు అడుగు ఎవరు కూడా కనుక్కోవట్లేదు, పిల్లలు నువ్వు ఆడుకుంటున్నా, చదువుకుంటున్నావా, పరీక్షలు అవుతున్నా, ఎవరు అడగట్లేదు. హాయిగా తిలకం పెట్టారు, వాడు ఎగురుతున్నాడు, ఆడుతున్నాడు, హాయిగా ఉంది. అదే భగవద్గీత కానే కాదు, అదే భగవద్గీత భక్తి కానే కాదు.
విజయ పదమున సాగుదా, గీత జ్ఞానము పంచుదా.